లో మరో అగ్ని ప్రమాదం జరిగింది. chatrinaka పరిధిలోని రెండంతస్తుల భవనంలో మంటలు చెలరేగాయి. పొగలు దట్టంగా వ్యాపించడంతో అందులో ఉన్న వారంతా ఆందోళనతో బయటకు పరుగులు తీశారు. అలర్ట్ అయిన చుట్టుపక్కల ప్రజలు ఫైర్ స్టేషన్కి ఫోన్ చేశారు. అగ్ని ప్రమాదానికి కారణాలు తెలియాల్సి ఉంది.
आगे तक क्या पांच काबू नहीं तो बच्चों को लेके नीचे गए, सिलेंडर बाहर फेंक दिए। ये हमारे आदमी को थोड़ा पूरा जला, मेरे को ये सब बकेटों से मारा लगे हाथ से। खाली चपला जूते थे, माल था हमारा कारोबार करने का, कारोबार का।
మామూలుగా పని చేసుకుంటుండే మధ్యాహ్నం సమయంలో వాళ్ళు కింద భోజనం చేద్దామని కిందికి వచ్చారు. అంత లోపల ఏమైపోయింది, కొంచెం పొగ వచ్చింది. పొగ రాగానే పబ్లిక్ వచ్చి చూసేసరికి మంట ఎక్కువైపోయింది. ఎక్కువైపోయి ఇట్లా సిలిండర్లు కరెంట్ అన్ని ఆఫ్ చేసేసి వీలైనంత వరకు అన్ని సామాన్ కిందికి తీసుకోపోయినాము. వీలైనంత వరకు ఎంత అయ్యాలో అంత చేసినాము. ఒక 15 minutes half an అవర్లో పోలీస్ వాళ్ళు సహకరించి 108 అంబులెన్స్ పిలిపించేసి, ప్లస్ మన 100 ఇవి కూడా పిలిపించి, ఫైర్ ఇంజిన్ పిలిపించి సాధ్యమైనంత ఆపారు. ప్రాణ నష్టం అయితే కాలేదు, కానీ కొద్దిగా దెబ్బలు తాకిన వాళ్ళకి, వీళ్ళ ఆయనకు వచ్చేసి కొద్దిగా కాలేదు కూడా. కొద్దిగా దయచేసి వాళ్ళకి ఏం కావాలో.
హైదరాబాద్లో మరో అగ్ని ప్రమాదం జరిగింది. chatrinaka పరిధిలోని రెండంతస్తుల భవనంలో మంటలు చెలరేగాయి. పొగలు దట్టంగా వ్యాపించడంతో అందులో ఉన్న వారంతా ఆందోళనతో బయటకు పరుగులు తీశారు. అలర్ట్ అయిన చుట్టుపక్కల ప్రజలు ఫైర్ స్టేషన్కి ఫోన్ చేశారు. అగ్ని ప్రమాదానికి కారణాలు తెలియాల్సి ఉంది.
आगे तक क्या पांच काबू नहीं तो बच्चों को लेके नीचे गए, सिलेंडर बाहर फेंक दिए। ये हमारे आदमी को थोड़ा पूरा जला, मेरे को ये सब बकेटों से मारा लगे हाथ से। खाली चपला जूते थे, माल था हमारा कारोबार करने का, कारोबार का।
మామూలుగా పని చేసుకుంటుండే మధ్యాహ్నం సమయంలో వాళ్ళు కింద భోజనం చేద్దామని కిందికి వచ్చారు. అంత లోపల ఏమైపోయింది, కొంచెం పొగ వచ్చింది. పొగ రాగానే పబ్లిక్ వచ్చి చూసేసరికి మంట ఎక్కువైపోయింది. ఎక్కువైపోయి ఇట్లా సిలిండర్లు కరెంట్ అన్ని ఆఫ్ చేసేసి వీలైనంత వరకు అన్ని సామాన్ కిందికి తీసుకోపోయినాము. వీలైనంత వరకు ఎంత అయ్యాలో అంత చేసినాము. ఒక 15 minutes half an అవర్లో పోలీస్ వాళ్ళు సహకరించి 108 అంబులెన్స్ పిలిపించేసి, ప్లస్ మన 100 ఇవి కూడా పిలిపించి, ఫైర్ ఇంజిన్ పిలిపించి సాధ్యమైనంత ఆపారు. ప్రాణ నష్టం అయితే కాలేదు, కానీ కొద్దిగా దెబ్బలు తాకిన వాళ్ళకి, వీళ్ళ ఆయనకు వచ్చేసి కొద్దిగా కాలేదు కూడా. కొద్దిగా దయచేసి వాళ్ళకి ఏం కావాలో కొద్దిగా చూడండి.